Hi friends, welcome to Tulasi Vibes. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా మన సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ అందరికీ శ్రీకృష్ణ జన్మదిన శుభాకాంక్షలు. ఉదయాన్నే లేచి గుమ్మాలు అదంతా క్లీన్ చేసుకొని ముగ్గు అవి వేసుకొని, వెలుతురు వస్తుంది కదండి, కిటికీలు అవన్నీ అయితే రోజు ఇలానే చేసుకుంటానండి. విండోస్ అది ఓపెన్ చేసి కొంచెం అలా సన్లైట్ అలా వస్తుంది చూడండి. అలే లేత కిరణాల చెట్లు మధ్యలో నుంచి బాల్కనీలో పడుతున్నాయి. ఈలోపు ఇస్త్రీ బట్టలు అతనికి రమ్మని చెప్పాను. ఇలా మూట కట్టి పెడతానన్నమాట. సరే మా బాబు నేనైతే మా పెద్ద బాబు అండి వచ్చారు నిన్న. సరే స్కూల్లో అది సెలబ్రేషన్స్ అవి జరుగుతున్నాయంటే ఒక్కసారి వెళ్ళేసి కొంచెం షాపింగ్ కూడా ఉందండి. బాబు ఊరు వెళ్తున్నాడు అనేసి ఇంకా బిస్కెట్ ప్యాకెట్స్ తనకు కావాల్సినవన్నీ, మళ్ళీ తను ఏంటంటే అకౌంట్స్ వాళ్ళ దగ్గర వర్క్ చేస్తారనమాట. అంటే ఇంటర్నల్షిప్ లాగా సిఎంఏ ఇంటర్ చేశాడు. వాళ్ళ దగ్గర అంటే వన్ ఇయర్ నేర్చుకోవాలన్నమాట కోర్సు. అక్కడైతే బాబు నేర్చుకుంటున్నాడండి, డిసెంబర్తో అయిపోతుందనమాట. అందుకే ఇంకా సరే ఒకసారి తనకు కొంచెం స్కిన్ ఎలర్జీ లాగా వచ్చిందండి హ్యాండ్స్ అక్కడ, అందుకని చూయిద్దాము హాస్పిటల్కి అనేసి హాస్పిటల్కి చూయించుకొని ఫస్ట్ అయితే స్కూల్కి వెళ్ళామండి మేము. అక్కడ అందరినీ హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తున్నారు పిల్లలందరూ. చక్కగా బాగా రెడీ అయ్యారండి. చూడండి ఎంత చక్కగా వాళ్ళ అమ్మా నాన్నలకి మెచ్చుకోవాలండి పాపం. పిల్లలకి రకరకాలు కొని రకరకాలుగా ఫ్రాక్లు లంగావోణీలు అన్నీ కుట్టించి చూడండి ఎంత చక్కగా కిరీటాలు ఇవన్నీ ఇప్పుడు దొరుకుతున్నాయండి. మనకు అదివరకు రోజుల్లో లేకపోయినా కూడా టవల్స్ పంచెలు ఇలా కట్టేవాళ్ళం. ఇలా పిల్లలు, నేను మా పిల్లలు చిన్నప్పుడు కృష్ణుడి వేషం చాలా వేసేదాన్నండి ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్స్కి. అలా ఎక్కువగా కృష్ణుడి వేషమే నాకు ఇష్టంగా ఉండేదనమాట. గోపిక వేషం కూడా వేశాను మా చిన్నబాబుకి. అంటే పాపలు లేకపోయినా సరే నాకు ఆ గోపిక వేషం కూడా, రాధ వేషం కూడా వేశానండి నేను మా బాబుకి. ఆ ఫొటోస్ కూడా మీకు షేర్ చేస్తాను తర్వాత. ఇవి వచ్చేసి మొత్తం స్టేజ్ మీద ఇలా నించోబెట్టి వాళ్ళ టీచర్ అండి, ఎల్కేజీ వాళ్ళ పిల్లలు అనమాట వీళ్ళందరూ. వీళ్ళకందరికీ అయితే ఆ టీచర్ మొత్తం అంటే ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ ఎవరేం వేసుకురావాలి, ఎక్కువ రాధా గోపికలు, కృష్ణుడు ఇవేనండి, మిగతావి ఏమి లేవన్నమాట. వీళ్ళ టీచర్స్ అందరూ ఇలా ఫొటోస్ తీస్తూ చిన్న చిన్నవి కృష్ణుడిని మధ్యలో పెట్టి చిన్న చిన్న డాన్స్ ప్రోగ్రాంలు అయితే చేశారండి. ఇలా ఫెదర్స్ తోటి అలాగా కృష్ణాష్టమి జన్మ అవి సెలబ్రేషన్స్ అయితే ఆ కృష్ణుడి గురించి అది ఆ పాప కొంచెం చెప్పింది. తర్వాత పిల్లలందరినీ గ్రూప్ పిక్ తీసేసుకున్నాము. ఇలాగా చూడండి వాళ్ళకి గుర్తుగా మెమరబుల్గా ఎలా చేస్తున్నారో డాన్స్ అది మేడం చెప్తున్నారనమాట, ఇలా చేయండి అలా చేయండి అంటే చేస్తూ ఉన్నారండి. ఎంత క్యూట్గా ఉన్నారు చక్కగా అవన్నీ వేసుకొని. నక్షత్ర కూడా వెళ్ళిందండి, మన ఇంటికి కూడా వచ్చిందనమాట. వాళ్ళ తమ్ముడు తను కృష్ణుడు రాధా వేషం వేసుకొని వాళ్ళ మమ్మీ తీసుకొచ్చి మన ఇంట్లో కృష్ణుడి విగ్రహాలు ఉన్నాయి కదండి, అక్కడంతా ఫోటో సెషన్ అది అయిపోయింది. అది ఒక వీడియోలో మీకైతే షేర్ చేస్తాను. పిల్లలందరినీ ఇలా చూసి చాలా సంతోషమైందండి. తర్వాత మా బాబు నేనైతే హాస్పిటల్లో చూయించుకొని వాడికి కావాల్సిన సోప్స్, వాళ్ళకి కావాలి కదండి పిల్లలకి ఆయిల్స్ అని ఇలాంటివన్నీ అవి కొనుక్కొని కొంచెం బిస్కెట్ ప్యాకెట్స్ ఆఫర్స్ అవి ఉన్నాయి. వాళ్ళు వెళ్ళాలంటే చాలా దూరం అంటండి, హైదరాబాద్లో వన్ కిలోమీటర్ వెళ్ళాలంట ఉండే చోటు నుంచి బ్రేక్ఫాస్ట్ చేయటానికి కానీ ఏవైనా కొనుక్కోవాలని అన్నీ ఆన్లైన్లోనే జొమాటో, స్విగ్గీ వాటిలో ఆర్డర్ చేసుకోవటమేనంటండి. అది జంక్ ఫుడ్ తినటం కూడా చాలా, అవి ఎప్పుడు వండుతారో తెలియదు కదండి, దానివలన కూడా ర్యాషెస్ అవి అలా వస్తుంటాయన్నమాట. నేనైతే ఇంటికి వచ్చిన తర్వాత వేపాకు, పసుపు ఇదంతా కలిపి కాళ్ళు చేతులన్నీ పట్టించానండి. కింద మామగారు కూడా చెప్పారు అలా చేయమని, లాస్ట్ టైం కూడా చేశాను. ఈలోపు మా బాబు అయితే బిల్లే ఇస్తున్నారు. తర్వాత అయితే కొంచెం వరలక్ష్మి వ్రతం నెక్స్ట్ వీక్ చేసుకుంటున్నా కదా నేను, దానికి సంబంధించిన మెటీరియల్స్ అవన్నీ గాజులు ఇలాంటివన్నీ తీసుకోవటానికి వచ్చానండి. తర్వాత ఇంటికి వచ్చేదారులు పిల్లలు గణేష్ చతుర్థికి చందా వసూలు చేద్దామని తాళ్ళు కట్టండి. ఒక్కళ్ళు కాదండి అసలు టెన్ మెంబర్స్ అంటే టెన్ తాడులు, పది తాడుల దగ్గర ఇద్దరు ముగ్గురికి ఇచ్చాము. బట్ ప్రతి ఒక్కరండి తాళ్ళు కట్టి పిల్లలు అలా ఆపేస్తున్నారు. ఆ పిల్లల్ని అసలు పది రూపాయలు ఇవ్వండి చాలు, ఐదు రూపాయలన్నా ఇవ్వండి అని అలా నేర్పించకూడదండి పిల్లలకి. ఏదైనా ఒక వాళ్ళు చందా పెద్దవాళ్ళు కలిపి వసూలు చేసుకోవాలి. కానీ ఆ విధంగా ఆ పిల్లలు ఏంటంటే అవి తీసుకొని వాళ్ళ ఖర్చులు అవి చేసుకుంటుంటారనమాట. ఏదైనా ఉంటే అది ఒక కమిటీ లాగా ఉండి చేసుకోవాలి. Thank you friends, thank you for watching, thank you for valuable time. Have a safe day.